ఆస్తి విషయంలో రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో దుమారం లేచింది. పోయిందనుకున్న ఆస్తి తిరిగి వచ్చింది. అయితే ఆ ఆస్తి పంపకాల విషయంలో తండ్రిపై తిరగబడ్డాడు శ్రీకర్. గతంలో ఇంటిని అవని పేరున రాసినట్టే ఈ ఆస్తి కూడా ఎక్కడ రాసేస్తాడోనని శ్రీకర్ని రెచ్చగొట్టి రాజేంద్ర ప్రసాద్ పైకి వదులుతుంది శ్రియ. ఆ తర్వాత ఏమైందో చూద్దాం. లేనోడు లేక ఏడిస్తే ఉన్నోడు తినలేక ఏడ్చాడన్నట్టుగానే ఉంది intinti ramayanam serial లో జరిగే తంతు చూస్తూ ఉంటే. మొన్నటి వరకు ఆస్తి పోయిందని గోల, ఇప్పుడు వచ్చిన ఆస్తి పంపకాల కోసం గోల. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్ లో ఏమైందంటే, తమ వాటా తమకివ్వమని పట్టుబడుతుంది శ్రియ. ఇటు రాజేంద్ర ఎప్పుడు ఏం చెయ్యాలో నాకు తెలుసు అంటూ డాక్యుమెంట్స్ పేపర్స్ ని తీసుకుని వెళ్లిపోతాడు. ఎవరు ఏం చెప్పినా తన నిర్ణయం మారదని అంటున్నారంటే వీడు ఆస్తి మొత్తం అవని అక్షయలకే రాసేట్టుగా ఉన్నాడు. ఆస్తి తిరిగి రావడానికి వాళ్లే కారణం, వాళ్లే కష్టపడ్డారు అని అందరి ముందు స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. దాన్ని బట్టి ఏం జరుగుతుందో నాకు క్లారిటీ వచ్చేసింది అని అంటుంది భానుమతి. ఆ మాట విన్న శ్రియకు గుండాగినంత పని అవుతుంది. శ్రీకర్ని గదిలోకి లాక్కొచ్చి, ఏంటి శ్రీకర్ ఇది, ఏం జరుగుతుందో నీకు అర్థమవుతోందా? ఆ రోజు ఇల్లు అవని పేరున రాసినట్టే ఆస్తి మొత్తం మళ్లీ ఆమెకే రాసేస్తే మన పరిస్థితి ఏంటి? మీ నాన్నని అడగాలి కదా, నోటికి ప్లాస్టర్ వేసుకుని ఎన్నాళ్లుంటావు? ఆయన నిర్ణయం తీసుకోకముందే మనకు కావాల్సింది తీసుకోవాలి. మీ నాన్నకి అందరికీ ఆస్తి పంచాలని ఉన్నా ఆ అవని పంచనివ్వదు, డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తుంది అని అంటుంది శ్రియ. సరే అయితే టైం చూసి అడుగుతాను అని అంటాడు శ్రీకర్. అడగడం కాదు, ఆస్తి ఇస్తాను అనేట్టుగా అడగాలి. అడగకపోతే మంచితనం అనుకోరు, చేతగానితనం అంటారు, గుర్తుపెట్టుకో అనంటుంది శ్రియ. ఇక ఉదయాన్నే శ్రీకర్కి చెప్పకుండానే రియల్ ఎస్టేట్స్ వాళ్ళని ఇంటికి పిలిపిస్తుంది శ్రియ. రియల్ ఎస్టేట్స్ వాళ్ళేంటి, ఎందుకొచ్చారు అని అడుగుతాడు శ్రీకర్. వాళ్ళ వెంచర్లో ఒక ఫ్లాట్ చూసా, నాకు చాలా నచ్చింది, జస్ట్ 2 కోట్లే అని అంటుంది శ్రియ. ఏంటి 2 కోట్ల అని నోరెళ్లబెడతాడు శ్రీకర్. నిన్ను సర్ప్రైజ్ చేద్దామని చెప్పలేదు డియర్, పద పద, ఫ్లాట్ బుక్ అవ్వాలంటే ఫ్లాట్ రేట్లో సగం అడ్వాన్స్ ఇవ్వాలని అన్నారు. సరేనని వాళ్ళని రమ్మన్నాను, ఇప్పుడు మనం వాళ్ళకి 1 కోటి ఇవ్వాలి అని అంటుంది శ్రియ. ఏంటి కోటి రూపాయలా, మన దగ్గర ఎక్కడున్నాయి అని అంటాడు శ్రీకర్. మన ఆస్తి మనకొచ్చింది కదా, మీ నాన్నగారిని ఇవ్వమను, అడగనిది అమ్మైనా పెట్టదు, పద అంటూ శ్రీకర్ని లాక్కుని వెళుతుంది శ్రియ. ఇక శ్రీకర్ వచ్చి, నాన్న నాకు కోటి రూపాయలు కావాలి అని అంటాడు. ఆ మాటతో దెబ్బకి కూర్చున్నవాడు నిలబడతాడు రాజేంద్ర. కోటి రూపాయలేంట్రా అని నోరెళ్లబెట్టిన రాజేంద్ర, దేనికి కోటి రూపాయలు అని అడుగుతాడు. దాంతో శ్రీకర్ ఫ్లాట్ తీసుకున్నాం అని శ్రియ చెప్పమన్నదే చెప్తాడు. ఆస్తి రాగానే కోట్లు కావాలని ఎలా అడుగుతున్నారా? వచ్చిన ఆస్తిని ఏం చేయాలనేది నేనింకా డిసైడ్ కాలేదు, నేను నిర్ణయం తీసుకునే వరకు రూపాయి కూడా ఇవ్వను, మీరు నన్ను అడగాల్సిన పని లేదు అని తెగేసి చెప్తాడు రాజేంద్ర. దాంతో శ్రీకర్, మీరు నాకు ఫ్రీగా ఇవ్వాల్సిన పని లేదు, ఆస్తిలో వాటా ఇవ్వండి, రావాల్సిన వాటాలో నుంచే ఇవ్వండి అని అంటాడు. ఆస్తి గురించి నిర్ణయం తీసుకోలేదని చెప్తున్నా కదా, అర్థం కావడం లేదా అని అంటాడు రాజేంద్ర. ఏంటి నానా ఇది? ఇదే మాట అవని వదిన అక్షయ్ అన్నయ్యలతో చెప్పగలరా?
వాళ్ళు అడిగితే ఇవ్వకుండా ఉంటారా అని కడిగి పారేస్తాడు శ్రీకర్. వాళ్ళు అడిగితే ఎందుకు ఇవ్వనంటారు? వాళ్ళు ఎంత అడిగితే అంత ఇస్తారు, మనం మనుషులం కాదు కదా అనంటుంది శ్రియ. పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు శ్రియ అని ఫైర్ అవుతాడు రాజేంద్ర. దాంతో శ్రీకర్, పిచ్చి పట్టింది మాకు కాదు, మీకు డబ్బు పిచ్చి పట్టింది, అందుకే ఆస్తి గురించి మాట్లాడొద్దు, వాటా అడగొద్దు అంటున్నారు. ఈ వయసులో ఉన్న మీకే అంత డబ్బు పిచ్చుంటే మాకుంటే తప్పేంటి అని అంటాడు. ఆ మాటతో పార్వతి ఏం కూసావరా అంటూ చెంప చెళ్ళు మనిపిస్తుంది. నా భర్తకి పిచ్చి పట్టిందని అనడానికి ఎంత ధైర్యంరా అని మళ్లీ లాగిపెట్టి కొడుతుంది. అంతకు మించి ఒక్క మాట మాట్లాడితే నాలుగు చీరేస్తా అని చెలరిగిపోతుంది పార్వతి. ఇక అక్షయ్ కూడా నాలుగు చీవాట్లు పెడతాడు. చిచ్చి, డబ్బు కోసం నాన్నని అంత మాట అంటావా అంటూ ప్రసంగం స్టార్ట్ చేస్తాడు. దాంతో శ్రీకర్ ఒళ్ళు మండి, ఇక ఆపన్నయ్య, నువ్వే నాకు క్లాసులు పీకొద్దు, నాన్న దగ్గర నువ్వు ఎంతైనా తీసుకుంటావు, మా వరకు వచ్చేసరికే నీ నీతులు సూక్తులు. నిన్ను నీ భార్య సపోర్ట్ చెయ్యొచ్చు, నువ్వు నీ భార్యని సపోర్ట్ చెయ్యొచ్చు, మీ ఇద్దరిని ఈయన సపోర్ట్ చెయ్యొచ్చు, కానీ నేను మాత్రం నా భార్యకి సపోర్ట్ చేయకూడదా? మీరు చేస్తే ఒప్పు, నేను చేస్తే తప్ప. రేపట్లోగా ఆస్తి విషయంలో మీ నిర్ణయం ఏంటో చెప్పాలి. చెప్పకపోతే నేను మిమ్మల్ని అడిగేది లేదు, ఇక్కడ ఉండేది లేదు, కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోతాం అని డెడ్ లైన్ పెడతాడు శ్రీకర్. మరోవైపు జైలుకు వెళ్లిన పల్లవితో తాను ఆస్తిని అవని పేరున రాసిన విషయం మీనాక్షికి కూడా తెలియదని, తెలిస్తే ఈ పాటికి ఆ ఆస్తిని అవనికి ఇచ్చేసేదని అంటాడు. అవనికి ఆస్తి విషయం తెలియనే తెలియదు కాబట్టి ఆ విషయం బయట పడకముందే నువ్వు చేయాల్సిన పని కంప్లీట్ చెయ్యి అనంటాడు చక్రధర్. అదే కాదు, మావయ్య ఆస్తిని అవని పేరున రాయకుండా కూడా చూడాలి డాడ్ అని అంటుంది పల్లవి. అనంతరం మళ్లీ డ్యూటీ ఎక్కేస్తుంది పల్లవి. సిల్క్ చీర కట్టుకుని ఒంటి నిండా సెంటు కొట్టుకుని కమల్కి కైపెక్కిస్తుంది. ఇక మనోడు సాంగ్ వేసుకోవడం స్టార్ట్ చేసేయగా రేపటి ఎపిసోడ్ లో రాజేంద్ర ఆస్తుల విషయంలో ఓ కీలక నిర్ణయం తీసుకున్నాడు. అదేంటో తరువాయి భాగంలో చూద్దాం.